ఏ జెండర జెండర జెండరా, సామాన్యుడికి అండరా, పిడికిలి బిగించి పట్టరా, ఇది జనసేనాని జెండరా. జెండర జెండర జెండరా, ఆంధ్రుల గుండెల నిండరా, జెండర జెండర జెండరా, జై జనసేనాని జెండరా. అణచివేతను అణచడానికి పుట్టినది ఈ జెండరా, కరుడు గట్టిన కార్యకర్తలకు చిరునామా.
ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఇరవై నాలుగో డివిజన్లో కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. అలాగే ఉదయం నుండి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. అందులో బొమ్మరిల్లులో అన్నదాన కార్యక్రమం, అలాగే అలాగే పిల్లలకి బట్టల పంపిణీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇక రానున్న రోజుల్లో రియాజ్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ చాలా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మంచి పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరు.
గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే.
ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షుడు గారైన షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ముప్పై ఆరో డివిజన్లో మేము కేక్ కట్ చేయడం జరిగింది. ఆయనకి మా మా ముప్పై ఆరో డివిజన్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇంకా ఎన్నో మరిన్ని గొప్ప పదవులు అధిష్ఠించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నిర్మల్ నగర్లో జిల్లా అధ్యక్షులు రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా డివిజన్ అధ్యక్షులు అయినాబత్తిన రాహుల్, అలానే జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచే వ్యక్తి రియాజ్ గారు. అలాంటి వ్యక్తి నాయకత్వంలో గడిచిన ఐదు సంవత్సరాలు కానీ, పార్టీ పెట్టిన నాటి నుంచి కానీ పనిచేయటం మా అందరికీ ఆనందంగా ఆనంద పరిణామం. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఆయన నాయకత్వంలో ఎప్పట్లానే ఇప్పట్లానే ఎప్పట్లా ఎప్పుడు కూడా పనిచేస్తామని, పార్టీ ఏ పిలిపి ఏ కార్యక్రమం పిలిపించినా ఆయన నాయకత్వంలో ముందుకెళ్తామని, పార్టీ బలోపేతంగా లక్ష్యంగా కృషి చేస్తామని మరొకసారి అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో రియాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
షేక్ రియాజ్ గారు పుట్టిన సందర్భంగా ముప్పై ఆరో డివిజన్లోని వార్డులో రాహుల్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. దీనికి ఇక్కడ విచ్చేసిన వీర మహిళలకి, జనసేన నాయకులకి వారందరికీ మా ధన్యవాదాలు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా రియాజ్ గారు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, మంచి పదవి ఆశించి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రియాజ్ గారి పుట్టినరోజు సందర్భాన అలాగే మా జిల్లా అధ్యక్షుడైనటువంటి మాకు ఎంతో సహకారం ఇస్తూ ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ముప్పై ఆరో డివిజన్లో రాహుల్ ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షుడు రాహుల్ ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంతవరకు ఈ డివిజన్లో ఎటువంటి కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. ఇదే మొద ప్రప్రథమంగా జరుగుతున్నది. ఇక్కడి నుంచి ఈ ముప్పై ఆరో డివిజన్లో జనసేన పార్టీ ముందుకు కొనసాగిద్దని ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో వాళ్ళ వెనక మేమందరము వీర మహిళలు, జనసేన నాయకులు అందరూ ప్రోత్సహిస్తూ అతన్ని ముందుకు తీసుకెళ్తామని పుట్టిన రియాజ్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు, వీరమణులు వీరనారాయణులకు అందరికీ.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.